అందరికీ నమస్తే అండి, welcome back to our channel. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి వీడియోని, కామెంట్ పెట్టండి ఎలా ఉందో. మీకు నచ్చితే మీ తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఈరోజు బుధవారము ఇరవై ఎనిమిదో తేదీ. నా కాలు ఫ్రాక్చర్ అయింది కదండి, ట్వంటీ నైన్కి వన్ మంత్ అవుతుంది, రేపటికి వన్ మంత్ అవుతుంది. కట్టు కట్టి వన్ మంత్కి తర్వాత రమ్మన్నారు డాక్టర్స్ అయితే. గాయత్రి స్ట్రీట్ దగ్గర ప్రైవేట్ హాస్పిటల్ చూపించుకుంటున్నాం మేము. నెక్స్ట్ కట్టు కట్టింది అక్కడే కాబట్టి అక్కడ రమ్మన్నారు సార్, రేపు రమ్మన్నారు, రేపు వెళ్ళాలి. ఇక నేను పడింది ఏప్రిల్ ట్వంటీ త్రీ, కానీ కట్టు కట్టించుకునేది మాత్రం ఏప్రిల్ ట్వంటీ నైన్. అంతవరకు నేను కాలు విరిగిపోయింది అని నేను ఎక్స్పెక్ట్ చే అస్సలు చేయలేదనమాట. అలాగే ఉన్నాను అసలుకి. ట్యాబ్లెట్ అవి వేసుకుంటూ ఎక్స్రే తీస్తే అప్పుడు బయ బయటపడింది ఘోరంగా అసలుకి. ఇంకా ఇంకా రేపటికైతే వెళ్తున్నాం అనమాట. కవర్ కట్టి బాత్రూమ్కి వెళ్ళినప్పుడు, స్నానం చేసేటప్పుడు అలా కవర్ కట్టి కాలుకి బాగా వాటర్ లోపల పోకుండా బాగా జాగ్రత్తగానే నేనైతే కట్టుకున్నాను. కానీ అది మేము సరిగా అది వాటర్ లోపల ఉండింది, కొంచెం తేమ అదంతా లోపలికి పోయి కాలైతే అంతా సివికినట్టుగా అంతా కుళ్ళిపోయినట్టుగా అసలు నాకు చాలా భయంకరంగా నొప్పేస్తుంది ఆదివారం నుంచి అనమాట. కొంచెం తడి అనేది లోపల వెళ్ళినట్టుంది. డాక్టర్ చెప్పారు అసలు లోపల ఒక చుక్క నీళ్ళు వెళ్ళకూడదు చూడు, జాగ్రత్త చూసుకోండి అన్నారు. కానీ నేనే కట్టుకొని మా పిల్లలు కట్టి సరిగా అబ్జర్వ్ చేయలేదనమాట. మేము వాటర్ గురించి అంతగా పట్టించుకోలేదు. అది ఏదో వెళ్ళినట్టుగా ఉంది, చెమట కానీ వాటర్ కొంచెం వెళ్ళడం కానీ అయినట్టుంది. కాలైతే చాలా అలర్జీగా అసలుకి అంత లోపలంతా కుళ్ళిపోయింది, ఏమో అవుతుంది లోపల, రక్తం కారుతుందేమో అన్నంత బాధగా అయితే ఉంది. ఐదు రోజుల నుంచి కట్ చేయాలా కత్తి తీసుకొని దీన్ని నేనే, అది విప్పడానికి రాదు, అది అది మిషన్ పెట్టి కరెంట్ మిషన్తో కట్ చేస్తారంట దీన్ని హాస్పిటల్ మళ్ళీ వెళ్ళినప్పుడు రేపు. ఇంకా నాకైతే కట్ చేయడానికి రాదు దీన్ని. ఎంత భయంకరంగా ఉందంటే తెంపి పడేయాలి దీన్ని, ఎప్పుడెప్పుడు కట్ చేయాలా అని అంత అసలుకి అంత బాధగా అయితే ఉంది. రేపు మార్నింగ్ ఇంకా పది గంటలకంతా వెళ్తాము. వెళ్ళి వచ్చాక నా కాలు ఎలా ఉందో నేను చూపిస్తాను, మళ్ళీ వీడియో తీసి పెడతాను. ఇదే అండి. ఇంకా ఈరోజు నేనైతే మా పాప అయితే మా అమ్మాయి బోటి కూర చేసింది. నేను మళ్ళీ కొంచెం అంతా చూపించి చేసి పెట్టాను మొన్న మాదిరే, మొన్న ఒకసారి చేశాను కదా అలాగే ఎలాగో అలా తంటాలు పడి బోటి కూర చేసా చేపి చేసాము. బోటి కూర రొట్టె చేసి పెట్టి చేసి పెట్టింది. మార్నింగ్ టిఫిన్కు అయిపోయి తిన్నాము. ఇక మధ్యాహ్నం కూడా అదే తింటాం అనమాట రేపు. రేపు.